మన జీవితం అనేది ఓ యజ్ఞం లాంటిది. మన శ్వాసల ప్రతి మూమెంటు ఈ ప్రపంచం పట్ల మన బాధ్యతగా మారుతుంది. మన పురాతన ఋషులు ఒక్కో విషయాన్ని స్పష్టంగా చెప్పారు: స్వార్థంతో కాదు, సేవాభావంతో జీవించు. అందుకే గృహస్థుడిగా జీవించేప్పుడు అతను చేసే ప్రతి పని ఒక పుణ్యకార్యంగా మారుతుంది. ఆ పుణ్య మార్గం పేరే పంచయజ్ఞాలు. ఇవి కేవలం ఆచారాలు కాదు, ఇవి ఒక జీవన మార్గం, మన సంస్కృతిని నిలబెట్టే ధర్మ బలాలు. ఈ 5 యజ్ఞాల మహత్యం ఏమిటి? వాటి లోతెంత? వాటి అవసరం ఏమిటి? మీ జీవన ధర్మాన్ని మరింత ఉదాత్తంగా మార్చేందుకు ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. పంచయజ్ఞాలు అంటే హిందూ ధర్మశాస్త్రాల్లో పేర్కొన్న 5 ముఖ్యమైన విధులు. ఇవి ప్రతి గృహస్థుడు ప్రతిరోజు చేయాల్సిన ధార్మిక కర్మలుగా చెప్పబడతాయి. పంచయజ్ఞాలలో మొదటగా దేవయజ్ఞం, దేవతల పట్ల భక్తితో దీపారాధన. ఉదయం లేవగానే స్నానాదులు ముగించుకొని దేవుడి యొక్క గదికి వెళ్ళి పూజా మందిరంలో విగ్రహాలు లేదా ఫోటోలు శుభ్రము చేసి దీపారాధన చేయడం, మీకు ఇష్టమైన దేవతను పూజించడం, దేవుడికి నైవేద్యాన్ని సమర్పించడం. లేదా హోమాలు చేయడం, లేదంటే ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, ఇది దేవయజ్ఞంగా భావింపబడుతుంది. రెండవది పితృయజ్ఞం, తల్లిదండ్రులకు నమస్కరించడం, పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవడం, దివంగతులైన పెద్దలకు తర్పణాలు చేయడం, పూర్వీకులకు కృతజ్ఞతలతో నివాళులు అర్పించడం, వారిని తలుచుకొని నమస్కరించడం, ఇది పితృయజ్ఞంగా భావింపబడుతుంది. మూడవది భూతయజ్ఞం, పశుపక్షాదులు అంటే పక్షులు కానివ్వండి, ఆవులు కానివ్వండి, మూగజీవాలు, అలాగే పేద ప్రజలు, ముసలి వాళ్ళు, వాళ్లకు తోచిన సహాయం చేయడం, అనాథల పట్ల దయ చూపడం, వారికి ఏదైనా సహాయం చేయడం, ఇది భూతయజ్ఞంగా భావిస్తారు. భూత అంటే సకల ప్రాణికోటి. ఇక నాలుగవది మనుష్య యజ్ఞం, అతిథి సేవ, పుణ్యకార్యాలు, భక్తులకు అన్నదానాలు, ఇతరులకు చేసే సేవలన్నీ కూడా మానుష యజ్ఞం కిందకు వస్తాయి. ముఖ్యంగా అతిథి సేవ, పుణ్యకార్యాలు, భక్తులకు అన్నదానాలు ఈ మానుష యజ్ఞం కింద వస్తాయి.
ఐదవది బ్రహ్మయజ్ఞం. వేద పఠనం, ఆధ్యాత్మిక గ్రంథాల అధ్యయనం, గురువుల బోధనలు వినడం, భక్తి భజనలలో పాల్గొనడం, ఆధ్యాత్మిక pravachanalu వినడం, గీతా పారాయణం వినడంతో పాటు జ్ఞానాన్ని పంచడం, ఇదంతా కూడా బ్రహ్మయజ్ఞం కింద వస్తుంది. ఈ యజ్ఞాలు సంస్థానిక కర్తవ్యాలను, ధర్మబద్ధమైన జీవనాన్ని సూచిస్తాయి. గృహస్థుడు తన జీవితాన్ని సమాజానికి, దైవానికి, ప్రకృతికి అనుగుణంగా ఉండే విధంగా ఇవి మార్గదర్శకాలు. ఈ పంచతంత్రాలు, ఈ పంచయజ్ఞాలు మన జీవితాన్ని సంపూర్ణంగా తీర్చిదిద్దే ధర్మబద్ధ మార్గాలు. ఇవి మన సంస్కృతిని బలంగా నిలబెడతాయి. మన సంస్కృతి గొప్పదని చెప్పుకోవడమే కాదు, దానిని పాటించడమే నిజమైన గౌరవం. ఈ పంచయజ్ఞాలు మన కర్తవ్యాన్ని గుర్తు చేసే ఐదు దీపాలు. ఇవి జీవితము అంటే ఏమిటో నేర్పే నిశ్శబ్ద ఉపన్యాసాలు. మన చుట్టూ ఉన్న ప్రతి జీవికి, మన పూర్వీకులకు, దైవానికి, పరిసరాలకు, జ్ఞానానికి మనం ఇచ్చే కృతజ్ఞతలే ఈ యజ్ఞాలు. సహజమైన విధంగా మన జీవితంలో ఇవి కలిసిపోయినప్పుడు మన జీవితం ఒక పుణ్యయాత్రగా మారుతుంది. ఈ ధర్మమైన మార్గంలో ప్రతి అడుగు సమాజానికి శాంతి, కుటుంబానికి ఐక్యత, మీకు సంతృప్తిని ఇస్తుంది. మీలో మిగిలిన శ్వాస పరమార్థంగా ఉండాలని కోరుకుంటూ ఇది మీ చిత్రకళాలోకం. మళ్ళీ కలుద్దాం మీతో సార్వజనిక కథతో. ధన్యవాదాలు. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.